స్తోత్రం. మీ అందరికీ యేసునామములో వందనాలు. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని రెండు నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. మరి కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండవ వచనం. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఇక్కడ మరి కీర్తనకారుడు అంటాడు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో, భూమిను ఆకాశం ఎంత మధ్యలో విశాలంగా ఉన్నదో, మరి దేవుని యందు భయము భక్తి ఉంటే ఆయన కృప కూడా అంత అధికంగా ఉంటుంది అట. ఇది చాలా మనం ఆలోచన చేసి ఉంటే చాలా గొప్ప విషయం దేవుని కృప. మనం ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా చూస్తే అక్కడ ఆ నోవాహు మరి ఆ ఆ యొక్క కాలంలో ఆయన ఒక్కడే దేవుని యందు మరి కృప పొందినవాడని వాక్యం ఉన్నది. అంత కృప విస్తారంగా అతని మీద ఉంటేనే మరి నాడు ఇంత విస్తారంగా ప్రజలు అతని యొక్క కుటుంబం ద్వారానే ఇంత జనము మరి వచ్చేసింది. కాబట్టి దేవుని కృప అనేది చాలా ముఖ్యం. కృప గురించి అనేకమైన వాక్యాలు ఉన్నాయి. కనుక మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతవరకు మనం భయభక్తులు కలిగి ఉంటే అంత కృప మనకు విస్తరిస్తుందని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనం కూడా అనుదినం కృప ద్వారానే మనం రక్షణ పొందినాం. యేసుక్రీస్తునందలి విశ్వాసము విశ్వాసం చేత కృప చేతను మీరు రక్షణ పొంది ఉన్నారు. కాబట్టి మనం కూడా ప్రతిరోజు దేవా నీ కృప నాకు కావాలి అని మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ గల దేవా నీకు స్తోత్రాలు అయ్యా. మరి నీ కృప అనుదినము నీ కృప మాకు దయచేయి. నీ అందు భయభక్తులు గల వారి ఎడల అయ్యా నీ కృప ఎంతో అధికముగా ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి అయ్యా మరి ఈ కృప చేత మమ్మల్ని నింపండి. అనుదినము నీ కృప వాత్సల్యత మా మీద కుమ్మరించమని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు కూడా ఈ దినము నీ కృప అభిషేకము దయచేయమని నీకు వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యము చేత నీ ఆత్మ చేత నింపి ఇంకా ప్రభువా నీ కృపలో మేము వర్ధిల్లుటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.